అందరికీ నమస్తే నొల్లా, ఎట్లున్నారు అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నాను నొల్లా. రైట్, బ్యాక్గ్రౌండ్ ఫోటోలు చూస్తే మీకు ఈ పాటికి కూడా అర్థమైపోవచ్చు, ఈ పాటికే మీకు సీన్ సినిమా మొత్తం అర్థమైపోవచ్చు. నేను కూడా వైరల్ అవుతున్న aghori వర్షిని వీడియో గురించి మాట్లాడతా అని చెప్పేసి, సరే మాట్లాడుకుందాం, ఈ అంశం గురించే మాట్లాడుకుందాం. సనాతన ధర్మం అని చెప్పేసి రాష్ట్రంలో అడుగు పెట్టిండ్రు ఈ శ్రీనివాస్ అలియాసు aghori, లేడీ అఘోరమ్మ, లేడీ అఘోరమ్మ అని చెప్పేసి ధూమ్ చెక్కలు దాదాపు ఒక మూడు నెలల కిందట ఏ ఛానల్ పెట్టినా aghori వీడియోలే, ఏ ఛానల్ పెట్టినా aghori ముచ్చట్నే, ఏ ఛానల్ పెట్టినా టీఆర్పీ రేటు కోసము మొత్తం మీద aghori వీడియోలే అన్ని కవరింగ్ చేసిండ్రు. ఆ ముచ్చట్లు మనకు తెలుసు. మూడు నెలల కింద దేశం మీద దేశం వడ్డ భూకంపం వచ్చినా, పెద్ద పెద్ద ప్రకృతి విలయ తాండవాలు సృష్టించిన ఈ aghori కంటే విలయ తాండవం ఇంకోటి ఏది లేదు అని చెప్పేసి సోషల్ మీడియాలో మొత్తము మెయిన్ స్ట్రీమ్ నుంచి మొదలుకుంటే యూట్యూబ్ కాడికి వెళ్ళి సోషల్ మీడియా దాకా ఇవే వీడియోలు వైరల్ అయినాయి మూడు నెలల కింద. మళ్ళీ మూడు నెలల కింద ఈ ముచ్చట అయిపోయింది కదా, నేను అనుకున్నా ఏ కొద్ది రోజులే కదా ఆ ముచ్చట పాత పడుతుంది అయిపోతుంది, ఇక మళ్ళీ ఆమె కేదార్నాథ్ పోతుంది అయిపోతుంది, ఏముంటది ఈ ముచ్చట్ల రెండు మూడు రోజులు నడిపించుకుంటారు తీయరాదుర్రి అనుకొని నేను అనుకున్న మూడు నాలుగు నెలల కింద ఈ కథ అయింది. కానీ ఆ దాదాపు మనకు ఒక నెల కింద నుంచి ఆమె ఎక్కువ ఏపీకి పోతా ఉన్న పోకుండా వస్తా ఉన్నాడు ఈ శ్రీనివాస్ అనేట ఆయన. ఇక మరి ఈయన శ్రీనివాస లేకపోతే లేడీ అఘోరా మనకు తెలియదు, కానీ మొత్తం మీద ఆ ఏపీ పోకుండా వస్తా ఉన్నాడు. ఏపీలో బీభత్సం సృష్టించుడు, ఏపీలో వాళ్ళ మీదకి వీళ్ళ మీదకి మర్రవడు, ఎటు పడితే అటు బూతులు మాట్లాడు, ఘోరమైన నీచమైన బూతులు మాట్లాడు, అసలు వినలేని భాష మాట్లాడు. ఇదా సనాతన ధర్మం అంటే? సనాతన ధర్మాన్ని నేను కాపాడుకోవడానికి వస్తున్నా అని చెప్పేసి aghori ముసుగులో ఉన్న శ్రీనివాస లేకపోతే aghori అనేది నిజమైన వాళ్ళు తేల్చాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. సరే, ఈ ముచ్చట పక్కకు పెట్టుండ్రి. ఇక రాష్ట్రంలో ఏ సమస్యలు లేవా, ఏ ముచ్చట్లు లేవా, వాళ్ళ గురించి నేను ఎండింగ్లో మాట్లాడతా. కానీ అయితే ఈడికి పోయి వర్షిని అనే పిల్లని ఎత్తుకొని పోయిండట. ఇక మరి ఎత్తుకొని పోయిండని వాళ్ళ కుటుంబ సభ్యులు ఆరోపిస్తా ఉన్నారు, తల్లిదండ్రులు ఆరోపిస్తా ఉన్నారు, పెంచిన ఆయన విష్ణు ఆరోపిస్తా ఉన్నారు. లేదు లేదు నన్ను ఎత్తుకొని పోలేదు aghori మాత, నా ఇష్టపూర్వకంగానే నేను పోయినా, నా మెడలో గోల్డ్ చైన్ వేసింది, నాకు పైసలు వేసింది, నాకు అట్లా వేసింది, నాకు ఇట్లా వేసింది, నేను కావాల్సుకొనే పోయినా అని చెప్పేసి అక్కడికి పోయిన తర్వాత మనం ఒక వీడియో వైరల్ అయింది. ఆ బర్త్డేకు డ్రెస్ కొనలేవు, అట్లా కొనలేవు, ఇట్లా కొనలేవు అని చెప్పేసి రైల్వే స్టేషన్లో కూర్చొని ఆ ముచ్చట్లు బయటకు వచ్చినాయి, ఎర్ర డ్రెస్ ఆమె వేసుకున్నది. ఇక ఇట్లా కొన్ని ముచ్చట్లు బయటకు వచ్చిన తర్వాత వాళ్ళు గుజరాత్లో తేలిండ్రోళ్ళ. గుజరాత్లో ఎందుకు తేలిండ్రు? గుజరాత్ పోలీసులు వీళ్ళ తల్లిదండ్రులు ఆల్రెడీ కంప్లైంట్లు ఇచ్చిండ్రు. కంప్లైంట్ ఇచ్చిన నేపథ్యంలో గుజరాత్లో ఉన్నారని తెలిస్తే గుజరాత్ పోలీసులు ఎంటర్ అయితే అక్కడికి వెళ్ళి వర్షిని విష్ణు పట్టుకొని వచ్చిండు. విష్ణు పట్టుకొని వచ్చిన తర్వాత ఇదంతా సీన్స్ ఇదంతా నాకు చెప్పడం ఇంట్రెస్ట్ లేదు అసలు, నేను చెప్పను కూడా చెప్పను దీని గురించి. ఇంకా ఏం సమస్య లేవా రాష్ట్రంలో? రాష్ట్ర ప్రజలు దేని వల్ల కూడా ఇబ్బంది పడతలేరా? సమాజం అవేర్నెస్, సమాజం కొరకు అవేర్నెస్ తెప్పించే వీడియోలు చేయాల్సిన అవసరం లేదా? ప్రజల సమస్యలు ప్రభుత్వానికి చేరవేయాల్సిన బాధ్యత మీ మీద లేదా? ఫోర్త్ ఎస్టేట్ గా ఉన్న మీరు ఇలా ప్రజల సమస్యలను గాలి కొదిలేసి ఎందుకు ఏమన్నంటే aghori వర్షిని aghori వర్షిని అని పట్టుకొని ఏడుస్తా ఉన్నారు? సనాతన ధర్మం అని చెప్పేసి ఒక ముసుగులో వచ్చి నానా బూతులు మాట్లాడి ఇట్లాంటి పనికి మాల పని పని చేసుడే పెద్ద అది పెద్ద వేస్ట్ ముచ్చట ఇది మాట్లాడుకునుడు. ఇక చూడుండ్రి, తెల్లారులేస్తే పొద్దుకుతే పొద్దుకుతే పన్నెండింటి దాకా మళ్ళీ మబ్బులు లేచి ఐదింటి నుంచి ఇక రెండు ఛానళ్ళు అయితే గివ్వే వశంగా అని పెట్టుడు, వీడియో కాళ్ళకు రప్పించుకునుడు, వీడియో కాళ్ళు మాట్లాడిపించుకునుడు, జూమ్ కాళ్ళల్లో మాట్లాడిపించుకునుడు. ఇక నన్ను పెళ్లి చేసుకున్నాడు aghori, నన్ను పెళ్లి చేసుకున్నది అని చెప్పేసి aghori పెళ్లి చేసుకోవచ్చా, aghori పిల్లలను కనొచ్చా, aghori ఇట్లా వేయొచ్చునా? ఇక గివ్వా మీరు చేసేటి. మొన్న అమీన్పూర్లో ఒక కర్కశ తల్లి ముగ్గురు పిల్లలకు పెరుగన్నంలో విషం పెట్టి చంపింది కదా, ఆ వీడియోలు వైరల్ చేయండి. ఆ వీడియోలు నేను ఆ వీడియోలు వైరల్ చేయమంటలే, మళ్ళీ ఆ వీడియో వైరల్ చేసి ఇంకొకరు చూసి నేర్చుకునేటట్టు కాదు వైరల్ చేయాల్సింది. ఆ తప్పు చేసింది ఆ తల్లి, ఆ తప్పుకు ఏ శిక్షలు పడతాయి, ఎట్లాంటి శిక్షలు ఉన్నాయి రాజ్యాంగంలో, ఎట్లాంటి శిక్షలు ఉన్నాయి చట్టంలో, న్యాయ వ్యవస్థ ఏ విధంగా ముందడుగు పోతుంది ఈ అంశం మీద, ఏ విధమైన చర్యలు తీసుకుంటున్నారు ఆ మనిషి మీద, ఇట్లాంటి ఫ్యూచర్లో ఇంకెవరు చేయకుండా భయపెట్టాల్సిన అవసరం ఉన్నది, ఒక అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. అదొకటి. ఇవాళ ఒక సవతి తల్లి చంపి పూడ్చి నదిలో పూడ్చొచ్చింది ఆస్తి కోసం. ఒకళ్ళు చూసి ఒకళ్ళు రెచ్చిపోతా ఉన్నారు, ఒకళ్ళు చూసి సమాజంలో అత్యాచారాలు జరుగుతా ఉన్నాయి. ఆడబిడ్డ బయటికి వెళితే అవమానాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితుల నుంచి మొగ మృగాల చేతిలో బలి కావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. మొన్న నాగర్ కర్నూల్లో ఆంజనేయ స్వామి గుడికి పోయి, హనుమాన్ జయంతి ఆంజనేయ స్వామి గుడికి పోయి శ్రీరామనవమి రోజు అత్యాచారానికి గురైంది ఓ అమ్మాయి. అట్లాంటి ఎనిమిది మంది మానవ మృగాలకు ఎటువంటి శిక్షలు పడతాయి? అవేర్నెస్ తీసుకురాండ్రి, జనాల అవేర్నెస్ తీసుకురాండ్రి. ప్రజల సమస్యలు ఎన్నో ఉన్నాయి, రోడ్ల సమస్యలు ఉన్నాయి, మంచినీటి సమస్యలు ఉన్నాయి, ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి, ఇట్లాంటి ఎన్నో సమస్యలు ఉన్నాయి. ప్రజల సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయే బాధ్యత మీ మీద లేదా? ఎందుకు ఎవరికి అక్కరవదేవి ఈ వీడియో ఎవరికి నేర్పిస్తున్నారు ఈ వీడియోలు? వర్షిని అండ్ aghori గురించి ఎవరికి అక్కర పడతాయి ఈ వీడియోలు? ఎవరి కోసం చేస్తా ఉన్నారు? రేటింగ్ పెంచుకోవడం కోసం ఎంత మొన్న హెచ్సియు భూములకు సంబంధించి వివాదం ఇంకా నడుస్తా ఉన్నది, విద్యార్థులు ఇంకా కొట్లాటలు చేస్తా ఉన్నారు. హెచ్సియు భూములకు సంబంధించి సుప్రీంకోర్టు దాకా పోయింది, దాన్ని హైలైట్ చేయరు. అసలు ఏది అడవి, అడవి ప్రాంతం ఏమంటారు? అటు ప్రభుత్వం తప్పు చేస్తుందా, ఇటు ప్రజలు తప్పు చేస్తుండ్రా, ప్రతిపక్షాలు తప్పు చేస్తున్నాయా, విద్యార్థులు తప్పు చేస్తుండ్రా? ఈ అంశం మీద అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం లేదా? ఒకవైపు ప్రభుత్వానికి వ్యతిరేకత ఏర్పడుతుందని చెప్పేసి ప్రశ్నించే గొంతుకలు మూసేసే ప్రయత్నం చేసిండ్రు. హెచ్సియు భూములకు వివాదానికి సంబంధించిన వార్త అందులో రాదు, వైరల్ కాదు. నిన్న ఓ రైతన్న ఐదు ఎకరాలు కౌలుకు తీసుకుంటే ఆ కౌలుకు లక్ష రూపాయలు ఇయ్యాలని చెప్పేసి ఆ రైతు పంటకు నిప్పు పెట్టుకున్నాడు. ఎట్లా బతకాలని, ఆ భార్య బిడ్డలను ఎట్లా పోషించాలి అని చెప్పేసి మాట్లాడిండ్రు. ఆ వీడియో ఎక్కడ వైరల్ కాదు, రైతన్న కష్టం ఎక్కడికి బయటికి రాదు, రైతుల బాధలు ఎక్కడికి బయటకు రావు. ఇట్లాంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి కదా రాష్ట్రంలో, చాలా సమస్యలు ఉన్నాయి వెలికి తీయాల్సిన సమస్యలు. లేకపోతే మీకు అవి రాష్ట్ర సమస్యలు చూపించ బుద్ధి కాకపోతే చైనా అమెరికా యుద్ధం నడుస్తా ఉన్నది, టారిఫ్లకు సంబంధించిన యుద్ధం నడుస్తా ఉన్నది. అసలు ఈ టారిఫ్లు అంటే ఏంది, ఈ పన్నులు అంటే ఏంది, ఈ పన్నుల వల్ల ఎవరి మీద భారం పడుతుంది, భారతదేశం మీద ఎంత భారం పడుతుంది, భారతదేశంలో నివసిస్తున్న ప్రజల మీద ఎంత భారం పడుతుంది, అమెరికా చైనా చేస్తున్న ఈ విధానాలు పోతున్న పోకడ వల్ల ఎవరికి న్యాయం అవుతుంది, ఎవరికి అన్యాయం అవుతుంది. నూట ఇరవై శాతం చైనా మీద టారిఫ్ పెంచి కూర్చున్నది ఆ ట్రంప్, అమెరికా దేశము కూసున్న ట్రంప్. ఇట్లాంటి అంశాల మీద అవగాహన తీసుకురాండ్రి. చాలా అంశాలు ఉన్నాయి చెప్పడానికి, ప్రపంచంలో తెలియని విషయాలు ఎన్నో ఉన్నాయి జనాలకు చెప్పేందుకు ఒక అవేర్నెస్ తీసుకురావాల్సిన బాధ్యత ఉంది. ఈ విషయాలు బయటికి చెప్పి aghori పిల్లలను గనొచ్చా, aghori లగ్గం చేసుకోవచ్చా, aghori అది చేయొచ్చా, aghori ఇది చేయొచ్చా, అఘోరేనా అసలు ఈమె సనాతన ధర్మం అని చెప్పుకొని ఈ గుడికాడ ఆ గుడికాడ ఒంటికాలు తపస్సులు చేసుకుంటూ వచ్చింది. ఇలా ఒంటికాలు తపస్సులన్నీ యాదకి రాలేవా? ఓ అమ్మాయిని లేపుకొని పోయేటప్పుడు అమ్మాయిని వశీకరణ చేసుకున్నారు, ప్రేమతోని వశీకరణ చేసుకున్నారు నన్ను అని చెప్పేసి ఈమె. అసలు ఇంకా మిగతా నాగసాధువులు ఎవరైతే ఉంటారో అసలు aghori aghori అమ్మ గానే కాదు, ఆయన శ్రీనివాసే అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి ఇంతవరకు దీని మీద స్పందించిన వాళ్ళు లేరు. సిగరెట్ తాగుతా ఉన్నారు లైవ్ కాల్లో, దాన్ని టైటిల్ పెట్టి టెలికాస్ట్ చేసుడు. ఎవరు సభ్య సమాజానికి ఏం మెసేజ్ ఇస్తుండ్రు ఇది? రైట్, మొత్తం మీద సమస్యలే లేనట్టు ఘోరమైన నీచమైన నికృష్టమైన పరిస్థితులు ఉన్నాయి సమాజంలో. పేదరికం, తినడానికి తిండి లేని భారతదేశము బీజేపీ పాలనలో భారతదేశము యాభై సూచీలలో అట్టడుగుకు జారిపోయింది. నూట పద్నాలుగవ స్థానానికి చేరుకున్నది, నూట పద్నాలుగు నుంచి నూట ఇరవై నాలుగవ స్థానానికి చేరుకున్నది ఆకలి కేకలల్లా. ఇట్లాంటి ఎన్నో అంశాలు ఉన్నాయి కదా చెప్పడానికి. ఇక పొద్దుగా లేతే పొద్దుక దాకా aghori వీడియో వైరల్, జనాలు కూడా గివ్వే పిచ్చెక్కించుకొని చూస్తా ఉన్నారు. ఏమొస్తుంది ఇట్లాంటివి చూస్తే మీకు చెప్పుండ్రి, ఏమన్నా వస్తుందా? ఏమీ లేదు. రైట్, లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MR media Telangana.